ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగుకు కౌంట్డౌన్ మొదలైంది. సమస్యాత్మక ప్రాంతాల్లోకి కేంద్ర బలగాలను రంగంలోకి దింపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలు, మండల కేంద్రాల పరిధిలోని సమస్యాత్మక నియోజకవర్గాలు, ప్రాంతాలు, పోలింగ్ కేంద్రాలను ఎన్నికల కమిషన్ గుర్తించింది. అలాంటి ప్రాంతాల్లో పోలీసు అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. Chittoor జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలను రంగంలోకి దింపామని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి షణ్మోహన్ అన్నారు. శనివారం సాయంత్రం 6 గంటల లోపు ఎన్నికల ప్రచారం, ర్యాలీలు పూర్తి చేసుకోవాలని అన్ని రాజకీయ పార్టీల నాయకులకు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మనవి చేశారు. శనివారం సాయంత్రం 6 గంటల తర్వాత ఎన్నికల ప్రచారం చేసినా, ర్యాలీలు నిర్వహించినా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. శనివారం సాయంత్రం 6 గంటల నుంచి 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. చివరి 2 రోజులు చాలా తక్కువ మందితో ఇంటింటి ప్రచారం చేసుకోవడానికి అనుమతి ఉంటుందని జిల్లా కలెక్టర్ చెప్పారు. పోలింగ్ కేంద్రాలకు 200 మీటర్ల పరిధిలో ఎవరు కూడా ఎన్నికల ప్రచారం చేయకూడదని, అలా చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్ని పార్టీల నాయకులను హెచ్చరించారు. ఓటు లేని వారు జిల్లా నుంచి వదిలి వెళ్లిపోవాలని Chittoor జిల్లా ఎస్పీ మణికంఠ సూచించారు. పోలింగుకు ముందు 76 గంటల పాటు ప్రత్యేక చెక్పోస్టుల దగ్గర ప్రతి వాహనం తనిఖీలు చేస్తామని, పోలీసులు, ఎన్నికల సిబ్బందికి ప్రజలు సహకరించాలని జిల్లా ఎస్పీ మణికంఠ మనవి చేశారు. ఓటు హక్కు లేకుండా జిల్లాలో ఎన్నికల ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళు వెంటనే జిల్లా సరిహద్దులు దాటి వెళ్లిపోవాలని ఎస్పీ మణికంఠ సూచించారు. Chittoor జిల్లాలోని అన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలు దింపుతున్నామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ మణికంఠ హెచ్చరించారు. మే 13వ తేదీ పోలింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ఏ పార్టీ జెండాలు, కండువాలు వేసుకుని ఎవరూ తిరగకూడదని కలెక్టర్ సూచించారు. ఉమ్మడి Chittoor జిల్లాలో పుంగనూరు, Chittoor, చంద్రగిరి, తిరుపతి, పీలేరు, తంబలపల్లె సమస్యాత్మక అసెంబ్లీ నియోజకవర్గాలు అని ఇప్పటికే ఎన్నికల అధికారులు గుర్తించారు.